Swiggy incentives మీద చాలా మంది బిగినర్స్ నెత్తినోరు కొట్టుకుంటారు అండ్ యూట్యూబ్లో కూడా సరైన క్లారిటీ లేదు. సో ఫర్ ఆ క్లారిటీ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. త్రూ అవుట్ వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. అండ్ ఫస్ట్గా మనం ఇన్సెంటివ్స్ కొట్టడానికి కావాల్సిన అర్హతలు ఏంటిది అన్నది ఈరోజు ఇప్పుడు నేను మాట్లాడి తర్వాత దీన్ని ఎలా మేనేజ్ చేయాలో కూడా చెప్తాను అనమాట. సో అది పాసిబుల్ అవుతుందా లేదా అన్నది చూద్దాం. ప్రజెంట్ నా ఫోన్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది. సమయం పన్నెండు గంటలు అవబోతుంది. సో పన్నెండు గంటల షిఫ్ట్కి నేనైతే పన్నెండు గంటల నుంచి వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను ఈరోజు. సో incentive కొట్టాలంటే కొన్ని కండిషన్లు ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ కండిషన్, పన్నెండింటి నుంచి నాలుగు గంటల మధ్య సమయంలో మీరు ఖచ్చితంగా మూడు గంటల నలభై ఐదు నిమిషాలు అయితే ఆన్లైన్లో ఉండాలి. సో ఇది ఫస్ట్ కండిషన్ అనమాట. సో ఆ ఫస్ట్ కండిషన్ మనమైతే ఖచ్చితంగా పా I mean ఏం చేయాలంటే సక్సెస్ చేయాలి. మీరు ఏ కారణం చేతైనా ఆఫ్లైన్కి పోతే మీకు incentive అనేది రాదు. రెండోది, పన్నెండు నుంచి మళ్ళీ పన్నెండు గంటల సమయంలో ఖచ్చితంగా మీరు పది గంటలు లాగిన్ అవర్స్ ఉండాలి. సో మీరు మధ్యలో ఇప్పుడు నాలుగు గంటలు పన్నెండు నుంచి నాలుగు లోపు ఉంటారు కాబట్టి నాలుగు గంటలు కవర్ అయిద్ది. అండ్ ఆ తర్వాత ఒక గంట బ్రేక్ తీసుకొని మళ్ళీ మీరు లాగిన్లోకి వెళ్ళాలి. అలా పదకొండింటి లోపు మీరు పది గంటలు కంప్లీట్ చేసుకోగలిగితే రెండోది కూడా వాడిచ్చిన కండిషన్ మీరు పాస్ అయినట్టే. అండ్ మూడోది వచ్చేసి సాయంత్రం ఏడు గంటల నుంచి పదకొండు గంటల సమయంలో ఖచ్చితంగా నలభై ఐదు నిమిషాలు మీరైతే ఆన్లైన్లో ఉండాలి ఖచ్చితంగా. సో తద్వారా వాడు ఇచ్చిన కండిషన్స్ అన్నీ మీరు క్వాలిఫై అయినట్టు. అండ్ ఆఖరిగా మీరు ఎన్ని ట్రిప్పులు అయితే చేస్తారో అన్ని ట్రిప్పులు పదమూడు, పద్దెనిమిది, ఇరవై మూడు అట్లా ఇన్సెంటివ్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. సో ఈ క్రైటీరియాని మీరు కానీ సక్సెస్ఫుల్గా చేసినట్లయితే మీకు incentive అనేది పడుతుంది. అదర్వైజ్ మీకు incentives పడవు. మీరు ఎంత వర్క్ చేసినా కానీ. సో మీరు వెయ్యి రూపాయలకు వర్క్ చేస్తే ఖచ్చితంగా మూడు వందల రూపాయలు అనేవి ఆయిల్కి పోయి ఏడు వందల రూపాయలు మాత్రం మీ జేబులో పడతాయి. అదే మీరు ఇన్సెంటివ్స్ని కానీ క్లియర్ చేసుకోగలిగితే, I mean సక్సెస్ఫుల్గా చేయగలిగితే, then మీకు ఆయిల్కి పైన వచ్చిన incentives oil ఖర్చులకు సరిపోయిన ఒక వెయ్యి రూపాయల మార్జిన్తో మీరైతే బయటపడతారనమాట. కంప్లీట్గా ఒక పది గంటలు వర్క్ చేసుకుంటే వెయ్యి రూపాయలు అన్న ఫిలాసఫీ అనమాట ఇది. సో ఇది సక్సెస్ అవుతామా, అచీవ్ చేయగలుగుతారా లేదా అన్నది ఈరోజు మనం చూద్దాం.